Siddipet జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా ఈ ఎన్నికల్లో సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నట్లు అభ్యర్థి గాలి బాలయ్య తెలిపారు. సొంత ఊరిని అభివృద్ధి పథంలో నడిపించాలని తాను ఎల్లప్పుడూ ఆశించానన్నారు. రాజకీయాల్లో తనకు ఉన్న ముప్పై ఏళ్ల అనుభవంతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశానని చెప్పారు. ప్రజల ఆశీస్సులు, సహకారంతో విజయం సాధించి అంకిరెడ్డిపల్లిని మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ధీమా వ్యక్తం చేశారు.
బాలయ్య, నేను ఈ సర్పంచ్ ఎలక్షన్ల లోపల కల్పించినట్టు ప్రభుత్వం కల్పించినటువంటి రిజర్వేషను ఎస్సీ సామాజిక వర్గానికి వచ్చింది కాబట్టి నేను గతంలో ఇదివరకు వార్డు మెంబర్గా ఉన్నాను, మరియు ఒక్కొక్క టర్మ్ కూడా వార్డు మెంబర్గా ఉన్నాను. తర్వాత ప్రజల దీవెనలతోని ప్రతి సమస్య లోపల ముందుంటానని తెలియజేసుకుంటూ గ్రామ ప్రజలందరూ నాకు మద్దతు చేస్తే గ్రామాన్ని మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి యువతతోని కానీ అందరితోని సహకారం చేసుకొని ముందుకెళ్తానని, నాకున్న ఈ ముప్పై సంవత్సరాల అనుభవంతోని ఈ గ్రామాన్ని మీరు ఓటరు మహాశయులు అందరూ నన్ను దీవించి గెలిపిస్తే ఇంకా గ్రామాన్ని మోడల్ గ్రామ పంచాయతీగా తీసుకెళ్ళడానికి నా వంతు శాయశక్తులకు కృషి చేసి చేస్తానని మీ ఓటరు మహాశయులందరూ దీవించాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను.